పుట్టి పెద్దగా అయినాము, నాకు కూడా మస్తు పిల్లలు అయ్యిండ్రు, పెళ్లి చేసినాము. అప్పటి నుంచి ఈడు ఉండారు. మరి ఈ భూమి దోసుకుందామంటే వాళ్ళు ఎట్లా ఇస్తారు?
ఎవరు దోచుకుందాం అంటున్నారు?
వీళ్ళే ఇప్పుడు పెద్దగా అయిన వాళ్ళు ఇప్పుడు ఈ ఓట్లు వేస్తేనే పై వారు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.
మరి ఎట్లా ఇట్లా చేస్తే ఇట్లా చేస్తామంటని ఓట్లు వేసిండ్రు ఆయపకు. మరి ఆయపకు పోయి కొట్టు తోలుకపోయి ఇప్పుడు ఇట్లా కొడుతున్నారంట. మరి వాడు కూడా
ఏమైంది అసలు? మీ తమ్ముని ఎక్కడ తీసుకుపోయారు? ఎవరు తీసుకుపోయారు?
ఎవరు తీసుకుపోయినా వాళ్ళకి ఎరక, నాకు తెలియదు. నేను ఇవాళ వచ్చి నా చూసిపోదామంటని వచ్చినాను.
ఏమని చెప్పారు? ఏమని చెప్పారు?
ఏం చెప్పిండ్రో ఏమో, ఇక వాళ్ళకి ఎరకాయగా. ఇక నేనైతే చూసిపోదామంటని వచ్చినా, వాళ్ళు చెప్తుంటే నేను వింటుండా ఇప్పుడు.
వింటున్నావు.
అవు, నాకు తెలియదు అది ఎట్లా ఉండదో ఏమో మాకు తెలియదు.
ఓకే. ఎట్లున్నది రేవంత్ రెడ్డి సర్కార్ ఎట్లున్నది?
ఇక మరి రేవంత్ రెడ్డి సర్కార్ అంటే ఇక మనం ఓట్లు వేసినామంటే ఏ పెద్ద కానీ మనకు ఇల్లు వస్తుందో మనకేమైనా ఇస్తాడా అంటే మేము మనం కూడా ఆశ ఉండదు కదా మనకి.
ఆశ ఉంటుంది.
ఉండదా?
ఉంటుంది.
ఆశతోనే వేసినాం కదా.
వేసినాం, గెలిపించినాం, సీఎం అయిండు.
మరి గెలిపించినందుకే సీఎం అయిండు కదా.
అవును.
సీఎం అయి మనకు కరువనికి వస్తున్నాడు ఇప్పుడు. ఎట్లా చేయాలి మరి?
ఏం చేసిండు ఆయన? మంచిగానే చేస్తున్నాడట కదా.
మంచిగా చేస్తున్నాడు, మంచిగా చేస్తే మంచిగా, మరి మంచిగా చేస్తే మంచిగా.
అంటే ఇక్కడ ఎరువులో అది మన ఫార్మాసిటీ తెస్తున్నాడు కదా కంపెనీ.
ఏం చేస్తున్నాడో ఏమో తమ్మి మనకు తెలియదు, ఏం చేస్తున్నాడో మనకు తెలియదు అది.
కంపెనీ పట్టుకొస్తున్నాడు కదా.
మరి ఆ పిల్లలకు పట్టుకుపోయి అది చేస్తున్నాడంట, అందుకు ఏం ఏం చేసిండ్రో ఏమో వాళ్ళకి తెలుసు అంట.
అంటే మీ వాళ్ళు కలెక్టర్ని కొట్టిర్రట, నిజమేనా?
నాకు తెలియదు, నాకు తెలియదు, మాకు తెలియదు.
తెలియదు.